ఓం శాంతి. Murali Ravali. ఈరోజు మురళిలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ 23-1-2025. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలారా, ముఖ్యంగా రెండు విషయాలు అందరికీ అర్థం చేయించాలి. ఒకటి, తండ్రిని స్మృతి చేయండి. రెండవది, 84 జన్మల చక్రాన్ని తెలుసుకోండి. అప్పుడు అన్ని ప్రశ్నలు సమాప్తమైపోతాయి. ఒక్క నిరాకార శివపరమాత్మయే వృక్షపతి. శ్రీకృష్ణుడిని ఎప్పుడూ వృక్షపతి అని అనరు. తండ్రులకు తండ్రి, పతులకు పతి అని ఒక్క నిరాకారుడినే అంటారు. శ్రీకృష్ణుని మహిమలో అలా ఉండదు. కనుక ఇద్దరి మహిమలు వేరువేరుగా ఉంటాయి. ఈ వేరువేరుగా ఉన్న మహిమను స్పష్టంగా చెప్పాలి. బాబా చెప్తున్నారు, మనుషుల నుండి దేవతలుగా, నరకవాసుల నుండి స్వర్గవాసులుగా ఎలా అవుతారో వచ్చి తెలుసుకోండి. స్థాపన, వినాశనము ఎలా అవుతాయో తెలుసుకోండి అని ప్రతి గ్రామ గ్రామంలోనూ దండోరా వేయించండి. శ్రీమద్ భగవద్గీత ధర్మస్థాపన చేసే శాస్త్రము. వేరే ఏ శాస్త్రాలు ధర్మస్థాపనార్థంగా ఉండవు. గీతా భగవంతుని జ్ఞానము మిమ్మల్ని పురుషోత్తములుగా చేస్తుంది. భగవద్గీత సర్వశాస్త్ర శిరోమణి. మిగతా ధర్మాలన్నీ అంతిమ సమయంలో వస్తాయి. కావున వాటిని శిరోమణి అని అనరు. వృక్షపతి ఒక్క పరమాత్మయే. నిరాకార భగవంతుడు పతులకు పతి, తండ్రులకు తండ్రి. భగవంతుడు నేర్పించిన రాజయోగాన్ని చదువుకొని దేవీ దేవతలుగా అవుతారు. భగవంతుడు చెప్పే ఈ జ్ఞానము బ్రాహ్మణ పిల్లలకు మాత్రమే అర్థమవుతాయి. ఇంకెవరూ చెప్పలేరు, మరెవరూ అర్థం చేసుకోలేరు. ప్రదర్శనీలలో చాలామంది వస్తారు, కానీ అందరూ అర్థం చేసుకోలేరు. ఒక్క పరమాత్మనే స్మృతి చేయండి అనే ఈ మాట వశీకరణ మంత్రము. ఒక్క పరమాత్మను స్మృతి చేసినప్పుడే వికర్మలు వినాశనమవుతాయి. మీరు విష్ణుపురికి వచ్చేస్తారు.
బాబా చెప్తున్నారు, సత్యయుగానికి కలియుగానికి రాత్రికి పగలుకు ఉన్నంత వ్యత్యాసముందని పిల్లలైన మీకు తెలుసు. ఈ విషయాలన్నీ బుద్ధిపూర్వకంగా అర్థం చేసుకోవాలి. ధారణ జరగలేదంటే ఇతరులకు అర్థం చేయించలేరు. ఈ ఈశ్వరీయ మతము ఈ సంగమయుగంలో ఒక్కసారి మాత్రమే లభిస్తుంది. ఈశ్వరుడు దేవీ దేవతా ధర్మాన్ని స్థాపన చేసేందుకే వస్తారు. శ్రీ లక్ష్మీనారాయణుల చిత్రము చాలా బాగుంటుంది. ఈ పురుషోత్తమ సంగమయుగంలో భగవంతుడే వీరిని చదివించారు. బాబా చెప్తున్నారు, ఈశ్వరీయ సర్వీసు చేసేవారినే బ్రాహ్మణులని అంటారు. కొంతమంది చాలా చక్కగా ఇతరులకు వివరిస్తారు. బ్రాహ్మణులు అంటే ప్రజాపిత బ్రహ్మ సంతానం, బ్రహ్మ నిరాకార పరమాత్ముని సంతానం. బాబా చెప్తున్నారు, మీరు ఎక్కడికి వెళ్ళి అయినా సేవ చేయగలరు. సర్వీసు చాలా ఉంది. ప్రతిరోజు సేవా కార్యక్రమాలకు ఎక్కడెక్కడకు వెళ్ళాలి అని మీరు నోట్ చేసుకోండి. స్వయం భగవంతుడే నాతో మాట్లాడుతున్నారు. నేను ఆత్మ, నా తండ్రి పరమాత్మ అనే విషయంపై చాలా దృఢంగా నిశ్చయం పెట్టుకోవాలి. బాబా చెప్తున్నారు, నేను వచ్చేశాను. మహాభారత యుద్ధం ఎదురుగా నిలబడి ఉంది. మనుషులు అజ్ఞాన అంధకారంలో నిద్రపోతున్నారు. మూఢభక్తిని అజ్ఞానమని అంటారు. నోటి ద్వారా కేవలం మంత్రాన్ని జపించడమే కాదు, మనసు ద్వారా ధారణాయుక్తంగా ఉండాలి. కేవలం అంధవిశ్వాసంతో కూర్చొని సత్సంగం చేయరాదు. జ్ఞానము వేరు, భక్తి వేరు. జ్ఞానేశ్వరుడైన తండ్రి మాత్రమే జ్ఞానాన్ని అందిస్తారు. భగవంతుడు అత్యంత ఉన్నతమైన వారు. వారసత్వం కూడా పరమాత్మ నుండే లభిస్తుంది. బాబా చెప్తున్నారు, పిల్లలారా, మీకు సర్వీసు చేయాలనే ఆసక్తి ఉండాలి. మీరు రాజ్యపాలన చేయాలంటే మీ ప్రజలను కూడా తయారు చేసుకోవాలి. అంతిమ సమయంలో భగవంతుడిని స్మృతి చేస్తే మరుజన్మలో ఆ స్మృతియే మీకు తిరిగి లభిస్తుంది. ఈ మహామంత్రం చాలా గొప్పది. భగవంతుడు ఏ వశీకరణ మంత్రాన్నిచ్చారో దానిని అందరికీ స్మృతిని ఇప్పించాలి. సర్వీసు కొరకు రకరకాల యుక్తులను రచించాలి. గుంపులో మీ సమయాన్ని వ్యర్థం చేసుకోరాదు.
జ్ఞాన మహావాక్యాలను బుద్ధిలో ఉంచుకొని జ్ఞానంలో మునిగి ఉండాలి. హనుమంతుని వలె సత్సంగాలకు వెళ్ళి కూర్చోవాలి. విన్న తరువాత వారికి సేవ చేయాలి. సంతోషంగా ఉండేందుకు పూర్తి రోజంతా సర్వీసు చేస్తూ ఉండాలి. వరదానము: నేను, నాది అనే వాటిని బలి ఇచ్చే సంపూర్ణ మహాబలి భవ. హద్దులోని ఏ వ్యక్తి లేక వైభవంతో ఆకర్షణ ఉండడమే నాది నాది అనే భావన. మరియు నేను చేస్తున్నాను, నేను చేశాను అనే ఈ భావనను సంపూర్ణంగా సమర్పణ చేసేవారు అంటే బలి ఇచ్చేవారే మహాబలి ఆత్మలు. ఎప్పుడు హద్దులోని నేను నాది అనే భావం సమర్పణ చేస్తారో అప్పుడే సంపూర్ణంగా లేక తండ్రి సమానంగా అవుతారు. నేను చేస్తున్నాను అని ఎప్పుడూ అనుకోరాదు. బాబా చేయిస్తున్నారు, బాబా నడిపిస్తున్నారు అని భావించాలి. ఏ విషయంలోనైనా నేను అనడానికి బదులు సదా న్యాచురల్ భాషలో కూడా బాబా అనే శబ్దమే రావాలి. నేను అన్నది రాకూడదు. స్లోగన్: సంకల్పాలలో దృఢత్వం రావాలంటే ఆ సంకల్పాల ద్వారా ఆలోచించటం, చేయటం రెండూ సమానం కావాలి. ఓం శాంతి. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ఈశ్వరీయ మధుర స్మృతులు, శుభోదయం మరియు నమస్తే. ఓం శాంతి.